ప్రైజ్లో అందరికీ వందనాలు. యేసు ప్రభు సడన్గా ఆయన పుట్టాడా? ఆయన అందరిలాగా సహజంగా జన్మించాడా? ఆయన 2000 సంవత్సరాల క్రితం పుట్టాడు. అంతకుముందు ఆయన లేడా? ఆయన అందరిలాగా మామూలుగా తల్లి గర్భంలో జన్మించాడా? కానే కాదు. ఆయన పరిశుద్ధాత్మ వల్ల తల్లి గర్భంలో నుంచి ఆయన జన్మించాడు. ఆది కాండంలో ఆయన చెప్పినట్టు ఆయన స్త్రీ నుంచి జన్మిస్తాడని, అదేవిధంగా ఆ యొక్క ప్రవచనం నెరవేర్పు లూకా సువార్త 2వ అధ్యాయం 6-7 వచనాల్లో ఆ నెరవేర్పు మనం చూస్తాం. అందరిలాగా యేసు ప్రభు సడన్గా ఏం పుట్టలేదు. ఆయన 2000 సంవత్సరాల క్రితం పుట్టాడు కాబట్టి ఈయన రీసెంట్గా వచ్చాడు. ఇంతకుముందు మా దేవుళ్ళు మా దేవతలు ఉన్నారు, వారు మాత్రమే నిజమైన దేవుళ్ళు అని చెప్పేవారికి నా సమాధానం ఏంటంటే, యేసు ప్రభు పుట్టుక గురించి 6000 సంవత్సరాల ముందే బైబిల్ లేఖనాల్లో ప్రవచన వాక్యం ఉంది. ఆయన స్త్రీకి పుడతాడని ప్రవచన వాక్కు ఉంది. మళ్ళా 2000 సంవత్సరాల క్రితం ఆయన తల్లి అయిన మరియా గర్భం నుంచి లూకా సువార్త 2వ అధ్యాయం 6-7 వచనంలో చూస్తే ఆయన జన్మించడం జరిగింది. ఆయన అందరి కోసం జన్మించి ప్రాణమిచ్చి సమాధిని గెలిచి తిరిగి లేచి తిరిగి మళ్ళా రానై ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు వారు పుట్టుగా అందరిలాగా కాదు, కానీ దేవుడు ముందేగానే నిర్ణయించబడ్డాయి ఆయన పుట్టుక గురించి. స్త్రీ నుంచి జన్మిస్తాడు, అది ప్రవచనం. ఆ ప్రవచనం నెరవేరుతూ జరిగింది కూడా. కాబట్టి యేసు ప్రభు యొక్క పుట్టుక ఆది అంతం లేనివాడు. యేసు ప్రభు ఆది అంతం అనేది లేదు. ఆయన కాలంతో సంబంధం లేదు. కాలం పుట్టకముందే ఆయన ఉన్నాడు. కాలానికి అంతం తర్వాత కూడా ఆయన ఉంటాడు. కాబట్టి యేసు ప్రభు నిత్యుడు, సజీవుడు, యుగ యుగాలు ఉండే దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా అందరూ యేసు ప్రభు నిజమైన దేవుడని లేఖనాల ఆధారంగా పరీక్షించి తెలుసుకోండి. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు. నేను 6 అడుగులు అందగాడైన యేసు ప్రభు గురించి మాత్రమే ప్రకటిస్తున్నాను. ఆయన దేవుడు, ఆయన రాజులకు రాజు, ప్రభులు ప్రభు. కాబట్టి ఆయన అందగాడి కాబట్టి నన్ను చూసి కాదు, యేసు ప్రభుని చూసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. డిసెంబర్ 25 క్రిస్మస్ నాటికి 1000 మంది సబ్స్క్రైబర్ మన ఛానల్కి ఉండాలని గోల్తో ముందుకెళ్తున్నాను. దయచేసి యేసు ప్రభుకి సపోర్ట్ చేసి అందరూ సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాను. కాబట్టి ఆయన త్యాగం వృధా అవ్వకుండా నేను ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Praise Lord.